ఆ ఫ్యాక్టరీలో తయారయ్యే అద్భుతమైన ఐస్ క్రీంలన్నీ ఎందుకో టేస్ట్ మారిపోతున్నాయి, ప్రజలకి చేరట్లేదు. దానికి కారణం ఎవరో కాదు, మహాభారతం నుంచి వచ్చిన ఇతర రాక్షసులు. ఒకరు బకాసురుడు, ఇంకొకరు ధేనుకాసురుడు. బకాసురుడు ఫ్యాక్టరీలో ఉన్న మిక్చర్ ట్యాంకులలోని ఐస్ క్రీం మొత్తాన్ని ఒంటరిగా తాగేస్తున్నాడు. ధేనుకాసురుడు తన గాడిద కాళ్లతో మ్యాజిక్ ఫ్రీజర్ను తన్ని పండ్ల ఫ్లేవర్లను చెడగొడుతున్నాడు. ఈ అల్లర్ని ఆపడానికి బలంలో వీరికి సమానమైన భీముడు మరియు బలరాముడు ఇద్దరూ రంగంలో దిగారు. బకాసురుడు భీముణ్ణి చూసి గర్వంగా ఐస్ క్రీం టబ్బును విసిరాడు. కానీ భీముడు దాన్ని పట్టుకొని బకాసురుణ్ణి బలంగా ట్యాంకు దగ్గర పడేశాడు. బకాసురుడు ఐస్ క్రీం ముద్దలో ఇరుక్కుపోయాడు. అదే సమయంలో బలరాముడు వేగంగా వచ్చి ధేనుకాసురుణ్ణి మిషన్ల మధ్య పట్టుకొని గిరిగిరా తిప్పాడు. ఆ రాక్షసుడు దొరికిన ప్రతి ఐస్ క్రీం కప్పుకు తగిలి చివరికి వెన్నెల ఐస్ క్రీం గదిలో పడి గడ్డగట్టుకుపోయాడు. రాక్షసుల పీడ విడుగడైంది. ఇక నుంచి ఫ్యాక్టరీలో చల్లచల్లని రుచికర ఐస్ క్రీం అందరికీ లభించాయి. బకాసురుడు అంటాడు, నా అంతం చూశారు కదా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అప్పుడు కొత్త వీడియోలు మళ్ళీ చూడొచ్చు.